న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనము. ఆ కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని ఆ సీనాయిలో నుంచి ప్రవాహములు వచ్చెను. దేవునికి స్తోత్రం. రెండవ అనుభవం ఏమిటయా అంటే, ఇశ్రాయేలీలందరూ కూడా వాగ్దత్త దేశానికి నడిచిపోతూ ఉన్నప్పుడు ఏమండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, వారు ఎడారి మార్గాలలో, వారు అరణ్య మార్గాలలో ప్రయాణం చేసేటప్పుడు వారట కొండలలో నుంచి సీనాయి ఆ అనుభవాలలో నుంచి వాళ్ళకట జలములు ప్రవాహాలు వచ్చాయి. వాళ్ళు ఏడ్చింది దేనికి? మాకేం కావాలన్నారు త్రాగడానికి? చెప్పండి చెప్పండి. నీళ్లు, త్రాగడానికి నీళ్లు కావాలి. ఏమండి, నన్ను ఒక మాట అడగనివ్వండి, నా వైపు తలెత్తి చూడండి. మనిషి అన్నం లేకుండా ఎక్కువ కాలం బ్రతుకుతాడా? నీళ్లు లేకుండా ఎక్కువ కాలం బ్రతుకుతాడా? చెప్పండి. అన్నం లేకపోతే ఎక్కువ కాలం బ్రతుకుతాడా? నీళ్లు లేకపోతే ఎక్కువ కాలం బ్రతుకుతాడా? అన్నం లేకపోతే, అన్నం లేకపోయినా పర్వాలేదు, ఎక్కువ కాలం బ్రతుకుతాడు కొంతకాలం. నీళ్లు లేకపోతే చెప్పండి చెప్పండి, నీళ్లు లేకపోతే ఇప్పుడు ఒక నాలుగు రోజులు మీకు అన్నం అన్నం తినలేదండి ఎవరైనా, నాలుగు రోజులైనా కానీ ఉండగలడు. అసలు నీళ్ళే దాకపోతే, అసలు నీళ్ళే దాకపోతే ఇశ్రాయేలీలు కోరుకుంటుంది ఏందయ్యా అంటే మొదటగా నీళ్లు, నీళ్లు. ఏమండి, ఆయన సీనాయిలో నుంచి ఓ ప్రవాహ జలాన్ని వారి కొరకు రప్పించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు అంటారు, ఆయన ఒక జీవ జలముల ఊట. ఈ మాట మీరు జాగ్రత్తగా వినాలా. యేసు ప్రభు ఎవరయ్యా అంటే ఆయన ఒక జీవ జలముల ఊట. అటువంటి జీవ జలపు ఊట అయినటువంటి దేవునిని ఏమండి ఇశ్రాయేలీలు ఏం చేశారయ్యా అంటే విడిచిపెట్టారంట. ఏమండి, ఊట అంటే అర్థమైంది? ఊట అంటే అర్థమైంది చెప్పండి. ఎంత త్రోడినా సరే ఏమవుతాయి? ఉబుకుతానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. అయిపోయినాయి అని అనుకోవటానికి ఉండదు. ఏమండి, అయిపోయినాయి, ఎండిపోయినాయి, పోయినాయి అని అంటానికి ఉండదు. ఊట అంటే ఎంత త్రోడినా సరే మరలా వస్తానే ఉంటాయి. నువ్వు తోడే కొద్దీ వస్తానే ఉంటాయి, ఎంత తోడినా వస్తా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువు ఒక జీవ జలముల ఊట. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన అన్నారు సమరయ స్త్రీతో, నేను నీళ్లు గనక ఇచ్చే నీళ్లు త్రాగితే మరి ఎన్నడూ కూడా దప్పిక కొనరు, దప్పిక కొనరు. నేను ఇచ్చే నీళ్లు తాగాలి. ఏమండి, నేను ఇచ్చేటువంటి నీళ్లు త్రాగాలి, వాళ్ళు ఎన్నడూ కూడా దప్పిక కొనరు.
ఈ లోకంలో ఉన్నటువంటి నీళ్లు కాదు, దేవుడిచ్చేటువంటి నీళ్లు ఉన్నాయి. ఆయన ఒక జీవ జలముల ఊట. ఆ నీటి గురించి, ఆ ఊట గురించి ఏమండి, ఆయన ఇవ్వబోతున్నటువంటి ఆ ఊట, ఆ జలం ఏమిటయ్యా అంటే పరిశుద్ధాత్మ అనుభవము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి, ఆ మాట చదవండి. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మూడవ వచనం. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం మూడవ వచనం. నేను దప్పికగొనిన వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. ఆ ప్రవాహ జలములేమిటో, ఆ నీటి ఊటలేమిటో, ఏమండి, ఆ కుమ్మరించబోయేటువంటి ఏమండి ఆ జలములు, ఆ ప్రవాహ జలములు ఏమిటో దేవుడు చెబుతున్నాడు. ఏమిటయ్యా అంటే పరిశుద్ధాత్మ అనుభవాలు. నా మాట మీకు అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ అనుభవాలు. ఈ రోజుల్లో చాలా మంది పరిశుద్ధాత్మ అనుభవాల గురించి కొంతమంది ఎరగకుండానే బ్రతుకుతా ఉన్నారు. కొంతమందికి పరిశుద్ధాత్మ అనుభవాలు ఏమండి క్షుణ్ణంగా తెలియకుండా బ్రతుకుతున్నారు. మరి కొంతమంది పరిశుద్ధాత్మ అనుభవాలను ఏం చేస్తున్నారయ్యా అంటే తూలనాడుతా ఉన్నారు. చాలా వ్యతిరేక్తమైనటువంటి కార్యాలు. నేను తప్పుగా చెప్పటం లేదు ఏమండి, దేవుని పిల్లలు విఘ్నులుగా బ్రతకాలి, వివేకవంతులుగా బ్రతకాలి. ఏ ఉపదేశానికి పడితే ఆ ఉపదేశం కొట్టుకొని పోకూడదు. అక్కడక్కడ సభలకు వెళ్ళినప్పుడు కొంతమంది అంటా ఉంటారు, ఇదిగో నా కుడివైపు, నా కుడివైపు ఓ భయంకరమైనటువంటి సమస్యతో ఉన్నటువంటి మనిషిని నేను చూస్తున్నాను. ఓ సమస్య, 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 ఆమె జీవితంలో భయంకరమైన రోగం, నా కుడివైపు ఇటువైపు చూస్తున్నాను అని అంటాడు. రోగాలు లేనిది ఎవరికండి? ఏమండి, కుడివైపు ఉన్నారు, ఎడవైపు ఉన్నారు, ఎడవైపు ఉంటారు, పక్క వైపు ఉంటారు, ఈ వైపు ఉంటారు. నా మాట మీకు అర్థమవుతుందా? ఇప్పుడు రోగంతో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆమె పసుపు చీర కట్టుకుంది అని అన్నాడు అనుకో, లేదా బులుగు చీర కట్టుకుంది అని అన్నాడు అనుకో. ఏమండి, రోగాలు బులుగు చీర కట్టుకున్నా ఉంటే, పసుపు చీర కట్టుకున్నా ఉంటే, ఎర్ర చీర కట్టుకున్నా ఉంటే, నల్ల చీర కట్టుకున్నా ఉంటే, ఏమండి, నాకు తెలియని విషయం ఏంటయ్యా అంటే కుడివైపు చెప్పిన దేవుడు, అర్థమవుతుందా, చీర గురించి చెప్పిన దేవుడు పేరెందుకు చెప్పడా అని. నా మాట మీకు అర్థమవుతుందా? పేరు చెప్పడా? ఏమండి, పోనీ పేరు కూడా అన్నాడు అనుకో, కాంతమ్మ అన్నాడు అనుకో, ఎంతమంది కాంతమ్మల మీటింగ్లో?
ఏమండి, ఎంతమంది కాంతములండి ఆ మీటింగ్లో? ఊరు చెప్పడా? నా మాట మీకు అర్థం, ఊరు చెప్పడా? ఇప్పుడు లాజరు సమాధి దగ్గరికి వెళ్ళాడండు, వెళ్ళి బయటికి రా అన్నాడా? ఏమంటున్నాడు ఆయన? పేరు పెట్టి లాజరు బయటికి రా అన్నాడు. ఎందుకు పేరు పెట్టి ఎందుకు పిలవాలా? ఏమండి, ఏ మామూలుగా చెప్పొచ్చుగా, రా బయటికి రా అని చెప్పారు అనొచ్చుగా. ఈ రోజుల్లో ఏమండి, ఒకవేళ అలాంటి వాళ్ళు కనుక వచ్చారనుకోండి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు కాపీ కొడుతున్నారు ఈ మధ్య చాలామంది. ఈ మాట నేను చెప్పడానికి వెనుకాడటం లేదు, ఈ మాట నేను చెప్పడానికి వెనుకాడటం లేదు. ఎందుకయ్యా అంటే సంఘాలు భ్రష్టు పట్టిపోతున్నాయి, క్రైస్తవ గారడి గారడీలు ప్రారంభమవుతున్నాయి సంఘాలలో. క్రైస్తవ గారడీలు ఏమండి, క్రైస్తవ గారడీలు, పరిశుద్ధాత్మ అనుభవం అనేటువంటి పేరు చెప్పి భయంకరమైనటువంటి వాక్యపు విరుద్ధపు కార్యక్రమాలు. మన మధ్య అక్కడ దైవజనుడు సతీష్ కుమార్ గారు ఒక మంచి మాట చెప్పారు. ఒక చోట మీటింగ్కి వెళ్తే ఆయన గారి దగ్గరికి వచ్చి ఒక ఆవిడ వచ్చి అనిందంట, మిమ్మల్ని నన్ను పెళ్లి చేసుకోమంటున్నాడు అని చెప్పని. ఎవరు చెప్పారంటుంది? దేవుడు చెప్పాడు మిమ్మల్ని. అప్పుడు ఆయనకి పెళ్ళి అయిందంట మళ్ళీ. మిమ్మల్ని నన్ను పెళ్లి చేసుకోమని దేవుడే చెప్పాడు అంటుందంట. నేను ఎందుకు ఇలాంటి సంగతులు పంచుకుంటున్నానయ్యా అంటే, ఈ రోజుల్లో చాలామంది ఏమండి నీతి వ్యతిరేక్త బోధకులకు ఏమవుతున్నారయ్యా అంటే అట్రాక్ట్ అయిపోతున్నారు. కొంతమంది దేవుని సేవకులను చూసి ఏమండి వాతలు పెట్టుకున్నట్టుగా చిన్న చిన్న వాళ్ళు కూడా వాతలు పెట్టుకుంటున్నారు. ఆ మాట మీకు అర్థమవుతుందా? మా దగ్గరికి కూడా జనాలు రావాలంటే, మా దగ్గరికి కూడా రావాలి అంటే మేము కూడా ఇలాంటి ట్రెండ్ ఫాలో అవ్వాలి కావాలా, ఇలాంటి వాటిని ఫాలో అవ్వాలి కావాలని చెప్పేసి అని కళ్ళు మూసుకొని నేను కూడా ఇదిగో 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 ఒక సమస్యతో ఒక సహోదరి బాధపడుతుంది, ఎవరికి చెప్పుకోలేకపోతుంది అని చెప్పానని నేను అన్నాను అనుకో, మీలో ఎవరో ఒకరు లేవరండి, ఏదో ఒక సమస్య ఉండిద్ది. అయ్యగారికి ఎవరు చెప్పారు నా సమస్య గురించి? నాకెవరు చెప్పారు? ఈ గారడీలకి సంఘము ప్రలోభపడకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఆత్మ కుమ్మరిస్తాను అంటే పరిశుద్ధాత్మ అనుభవాలు చాలా ఉన్నాయి. స్వస్థపరుస్తారు, భాషలు మాట్లాడతారు, ప్రవచనాలు చెబుతారు, ఏమండి వివేచన వరం కలిగి ఉంటారు, ఆత్మ వివేచన కలిగి ఉంటారు. ఏమండి అనేకమైనటువంటి ఆత్మ వరాలు ఉన్నాయి. అవి సంఘానికి చాలా అవసరము. వాటన్నిటి చొప్పున సంఘము నడిపించబడాలి.
అట్ the same time అలాగే పరిశుద్ధాత్మ అనుభవం అనేటువంటి పేరు మీద జరిగేటువంటి గారడీని కూడా సంఘము గమనించాలి. నా మాట మీకు అర్థమవుతుందా? ఏమండి, నా మాట మీకు అర్థమవుతుందా? ఒకసారి నా వైపు చూడండి. మన ఇటీవల ఒక సహోదరుడు వచ్చి నా దగ్గరకు వచ్చి ఒక మాట అంటున్నాడు. నేను ఒక చోటుకు వెళ్తున్నాను, అక్కడ భాషలను నాకు నేర్పిస్తున్నారు, ప్రాక్టీస్ చేపిస్తున్నారు అని చెప్పేసానండి. వింతైన బోధ. ఏమండి, వింతైన బోధ. భాషలను ప్రాక్టీస్ చేయటం ఏంటి? డాడాడా do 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 డాడా డాడాడా, వీటికి ప్రాక్టీస్ కావాలా? ఏమండి, వీటికి ప్రాక్టీస్ కావాలా? ఒకవేళ దేవుని ఆత్మ నిన్ను ఆవరిస్తే పరిశుద్ధాత్మ అనుగ్రహించేటువంటి ఆ భాషలతో నీవు మాట్లాడతావు, అది నీకు మాత్రమే క్షేమాభివృద్ధి, ఇంకెవ్వరికి క్షేమం కాదు. నువ్వు దేవునితో మాట్లాడుకుంటున్నావు, ఏమండి, భాషలతో దేవుణ్ణి స్తుతిస్తున్నావు, నువ్వు మాట్లాడుకుంటున్నావు, అది నీకు మాత్రమే క్షేమం. దాని మూలముగా సంఘానికి క్షేమం కాదు, ఆఖరికి నీ పక్క వాడికి కూడా క్షేమము కాదు. దానికంటే ప్రవచనం గొప్పదన్నాడు. ఏమండి, దానికంటే భాషల కంటే కూడా ప్రవచనము గొప్పదన్నాడు. దాని మూలంగా సంఘమే హెచ్చరించబడింది. ఆ ప్రవచనము కూడా ఏ రీతిగా ఉండాలో చెప్పాడు. ఈ ప్రవచనాల మీద పెద్ద గోల ఈ మధ్య మరి తెలుసుకోవాలి. లోకంలో బాబాలు ఉన్నట్టే క్రైస్తవ బాబాలు తయారైపోయారు. ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ ఇంత మెజారిటీ, తిరగబోతుంది ఫ్యాను, లేకపోతే ఊడిపోతుంది రంగు. ఎందుకండి ఇవన్నీ? ఏమండి, నాలుగు రోజులు ఆగితే దేవుడే బయటపడేస్తాడు. ఏది తిరిగిద్దో, ఏది ఆగిద్దో, ఏది ఊడిద్దో, ఏది పరిగెత్తిద్దో, ఏది మూలకపోయిద్దో, ఏది షెడ్డుకు పోయిద్దో దేవుడే చెబుతాడు. ఉత్సుకత, ముందుగానే ఏదో సాధించాలి, లేదా ఏదో గొప్ప వాళ్ళం అనిపించుకోవాలి, లేకపోతే దేవుడు మాకే బయలుపరిచాడు అని పేరు తెచ్చుకోవాలి, పెద్ద వాళ్ళం అనిపించుకోవాలి అనేటువంటి ఆ ఉత్సుకత. మన మధ్య కొన్ని ఫాల్స్ బయటపడి
నేను చెప్పొచ్చు చెప్పకూడదు, గొప్ప గొప్ప దైవజనులు నవ్వుల పాలైపోయారు, నవ్వుల పాలు. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ పేరు మీద జరుగుతున్నటువంటి అంటే అకృత్యాలు.
నేనేమంటానయ్యా అంటే, అలాంటి వాటికి ప్రలోభ పడక. ఏమండి, ఈ మధ్య బుర్ర మీద చెయ్యట్టి, ఏమంటే బుర్ర మీద చెయ్యట్టగానే గిడగిడగిడగిడగిడ మన కుక్కర తగిలిన కోడి కొట్టుకున్నట్టు కొట్టుకొని పడేటువంటి అనుభవాలను చూస్తున్నాం. అయ్యగారు వచ్చి చెయ్యి పెట్టాడు అనుకో, గిలగిలగిలగిల కొట్టుకుని ఏం కావాలా? పడిపోవాలా. గిలగిల కొట్టుకుని పడ్డారనుకో ఏముంది చెప్పండి, ఏముంది? ఇప్పుడు చెయ్యి దాటి, అర్థమవుతుందండి, చెయ్యి దాటి ఆ బట్టతో అన్నగాని పడిపోతున్నారు. ఇంక అంతటితో ఆగటంలా చెయ్యి దాటి కాలుకొచ్చి ఏమండి కాలుని పెట్టి కాలుతో ఎనైటింగ్ అంట.
ఏమండి, ఇవన్నీ మెట్రో సిటీస్, అవన్నీ ఆ టీవీలో చూపిను. ఏమండి, ఆ టీవీలో చూసిన జనాలు అబ్బో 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 ఏమి ఏంటిది? సంఘమా, ఈ అంత్య దినాలలో నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. వివేచించుమా భ్రమపరచు ప్రతి ఆత్మను, ఆ ఏర్పరచబడిన వారే తొట్రిల్లుచున్న కాలమిదే. ఏర్పరచబడిన వారు సైతం తొట్రిల్లుతున్నారంట. ఏమండి, ఏది దేవుని ఆత్మవో ఏది దేవుని ఆత్మ కాదో ఆ వివేచన లేక, నా మాట మీకు అర్థమవుతుందా? ఆ వివేచన లేక. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అంతా కూడా మారిపోతుంది. నేను వాటి గురించి మీకు బోధించడం లేదు, వాటి జోలికి వెళ్ళబాకండి. మీకు పరిశుద్ధాత్మ అనుభవాన్ని గనక మీరు పొందుకున్నట్లయితే ఆత్మ మీకు అన్నిటినీ అన్నిటినీ మీకు బోధించిద్ది. నా దేవుని ప్రియులారా, మీరు దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నట్లయితే మీరు దేవునికి దగ్గరగా బ్రతుకుతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్పనా, పొట్టకోస్తే అక్షరం ముక్క రాదండి. ఒక్కొక్క తల్లి మాట్లాడిద్ది, ఎదుటి వాళ్ళు అసలు ఈవిడికి ఇంత జ్ఞానం ఎక్కడిది, ఇంత చక్కగా దేవుని గురించి పంచుకోగలుగుతుంది పంచుకోగలుగుతుంది పంచుకోగలుగుతుంది. మహిమరాజు చదువుకున్నావా? ఏం చదువుకు అస్సలు అస్సలా ఒకటి రెండా? అప్పుడప్పుడు ఏమండి కొన్ని మాటలు చెబుతూ ఉంటాడు. ఆ మాట మీకు అర్థమవుతుందా? ఏమండి, అమూల్యమైనటువంటి సంగతులు కాస్త వాటిని డెప్త్గా ఆలోచన చేస్తే మనము దేవుని ఎదుట నమ్మకంగా ఉంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఎంత కార్యాలైనా చేస్తాడు. మనమే నమ్మకంగా బ్రతకలేకపోతున్నాము, మనం ఆయన నమ్మకాన్ని కాపాడుకోవాలని చెప్పనని అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు. ఎక్కడిది మరి, ఎక్కడిది? ఏ చదువుకున్నది కాదే, గ్రంథాలు గ్రంథాలు తిరగేసింది కాదే. మళ్ళీ అవన్నీ కూడా దేవుని మాటలే, దేవుని వాక్యాలే. అవన్నీ కూడా దేవుని మాటలే, అవన్నీ కూడా దేవుని వాక్యాలే. నమ్మకమైన వానికి దీవెనలు మెండో వాక్యం. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడు వాక్యం. నా దేవుని పిల్లరా, అంత్య దినములలో పరిశుద్ధాత్మ అనుభవాల చేత కుమ్మరించబడితే ఆ దప్పిక కొనినటువంటి వారు ఏమండి ఆ అనుభవాల చేత తృప్తిపరచబడుతున్నారు. హల్లెలూయా. చెప్పాలి చెప్పాలి హల్లెలూయా. నేను అప్పుడప్పుడు ఒంటరిగా ఒంటరిగా నేను ఏ స్థలంలో అయితే ఉంటానో అక్కడే నిలవబడి కన్నులు మూసుకొని ఆకాశం వైపు చేతులెత్తి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటా. ఒంటరిగా నాలో నేనే ఆరాధన చేసుకుంటా ఉంటా ఒంటరిగా.
అంటే ఒంటరిగా ఆ పరిశుద్ధాత్మ అనుభవము చేత నింపబడి ఆ రీతిగా నడిపించబడుతున్నప్పుడు చెప్పాశక్యము కానటువంటి ఆనందం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దేవుని పిల్లరా, మీ దప్పిక తీర్చబడునుగాక. ఆత్మ వరాలతో, ఆత్మ ఫలాలతో, ఆత్మ కార్యాలతో మీరు నింపబడుదురుగాక. ఆత్మ వరములతో మీరు అలంకరించబడుదురుగాక. ఆయన ఒక ప్రవాహము వలె ఆత్మను మీ మీద కుమ్మరించునుగాక. హల్లెలూయా.